మనకేదన్నా కట్టమచ్చి మస్తు ఇబ్బందులు ఉన్నప్పుడు మనకు కావలసిన వాళ్ళని మనం ఏమన్నా అడుగుదామని దగ్గరికి పోయేలోపే మాట కూడా బంద్ చేస్తారు. అసొంటి సమాజంలో ఉన్నాం మనం. నమస్తే దోస్తులు, ఇలాంటి ముచ్చట ఏంటంటే మా అత్తగారి సైడు మా చుట్టాల ఇంటికాడైతే దేవుడు పండుగ అట్లనే అడలి పోచమ్మ పండుగ అయితే వంటలు చేస్తానికైతే పోయినా.
ఇంట్ల ఇక
నేను పోయేసరికి అయితే మన తెలంగాణలో మస్తు ఫేమస్ అయిన ఫార్మరు అరుణ్ అన్న కూడా అక్కడనే ఉన్నాడు. సోషల్ మీడియాలో దగ్గర దగ్గర పది లక్షల దాకా ఫాలోవర్స్ కూడా ఉన్నారు అన్నకు. ఇక అన్న అయితే అలా నాన్నమ్మతోటి పాతకాలం వంటలు అట్లనే మన పేయికి పానానికి ఏమేం కూరలు తింటే ఉంటుందో అన్ని విషయాలు అయితే చెప్తాడు.
మంచిగా
ఇక నేనైతే ఇలా మూడు మేకలు అట్లనే ముప్పై కిలోల బగారన్నము అట్లనే ఒక ఇరవై కిలోలంతా makkagudalu అట్లనే చికెను బోటి తలకాయ పది కిలోలంతా చికెను తెల్లన్నం కూడా వండినాం.
ముప్పై
ఇక పూజ కూడా అయిపోయిన వాళ్ళే భోజనాలు కూడా సురు అయిపోయినాయి.
అన్న
అయితే మస్తు కమ్మగాయనట. మా చుట్టాలైతే అందరూ మస్తు మెచ్చుకున్నారు.
ఇలా
ఇలా మా అత్తగారి చుట్టాలైతే నాకు ఎంత విలువిత్తుర్రో నా పరిస్థితి మంచిగా లేనప్పుడు కూడా అంతే విలువిచ్చిర్రు.
అందుకే.
ఇలా ఎన్ని వంటలు వచ్చినా సరే ఎటు పోకుండా మా వాళ్ళ ఇంటికన్నే వంటలు చేసిన. మన వీడియో నచ్చినట్లయితే ఫాలో సబ్స్క్రైబ్.